ఉద్ధవా, శిష్యుడు కించిత్తు కూడా గర్వము అభిమానము వహించరాదు. ఈ గర్వము అభిమానం ఎప్పుడు వస్తారా నాన్న? నేను అంటే అభిమానం చాలా ఎక్కువగాను అహంకారం ఉన్నప్పుడు ఈ రెండు వస్తాయి. అవి తగ్గించడానికే గురువులు మిమ్మల్ని కొద్దిగా కఠినమైన మాటలతో నీ అహంకారం తగ్గించడానికి చెప్తూ ఉంటారు. అంతేగాని నీ మీద కోపంతోనో లేక ద్వేషంతోనో కాదు. నీలో ఆ అహంకారం పోవాలి. పోతే కానీ నీ నిజస్వరూపం నీకు బయటకు రాదు. నేను నా శరీరం అని అనుకున్న దేహభ్రాంతితోనే కదా అందరూ నాశనం అయిపోతుంది బిడ్డ. సో అది తొలగించాలంటే ఖచ్చితంగా గురువు కొంత కాఠిన్యం వహించాలి. దాన్ని శిష్యుడు సజావుగా అర్థం చేసుకోవాలి. వీడు అహంకారం నన్నంటావా, ఇక్కడ ఆశ్రమానికి వచ్చి ఎప్పుడు తిడుతున్నారు, తిడతాడు. నువ్వు తప్పు దోవలో పోయినంతసేపు తిట్టాల్సిందే. అర్థమైందా? విన్నారు కదా గురు చరిత్రలో కదా, గురువుగారు తిడుతున్నాడు కోపం వచ్చి వెళ్ళి మానేశాడు గురువు దగ్గరికి వెళ్ళటం. వెళ్ళి నరసింహ సరస్వతి దగ్గరికి పెడితే ఆయన ఏమన్నాడు, నోరు మూసుకుని గురుద్రోహం చేశావు, వాడి దగ్గరికి వెళ్ళు, నీకు మళ్ళీ జన్మ కూడా ఉండదు, మనిషి జన్మ, పో వెళ్ళి కాబట్టి కాళమే పడమని చెప్పాడు. ఎందుకని? వాడు నీ క్షేమాన్ని కాంక్షించాడు కనుక నిన్ను కేకలేస్తున్నాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి చేస్తే ఆశ్రమంలోకి దేనికి పో, బయట రోడ్డు మీద నీ పని నీ దందాలని చేసుకో. ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు ఆ మార్గానికి కావాల్సిన విధంగా నిన్ను తీర్చిదిద్దవలసిన బాధ్యత గురువు మీద ఉంది. నువ్వు ఏమనకూడదంటే 9ంటికి లేస్తావు నువ్వు, అది కరెక్ట్ ఒప్పుకుందామా? ఏరన్నా మరి తెల్లారుదాన 5:15 హారతి ఇవ్వటం మా ఇద్దరి కోసమా, మనందరి కోసమా? అర్థం చేసుకోండి నేను చెప్పేది అది. ఎందుకని ఆ ప్రాతకాలంలో చక్కగా యోగం చేసుకున్న తర్వాత ఒక్క 15 నిమిషాలు గురువులు అందరినీ ఒక్కసారి, అన్ని రూపాల్లో ఉన్న గురువు ఒకడే కానీ భిన్నమైన రూపాల్లో కనపడుతున్నాడు, అందరినీ ఒకసారి స్మరించుకుని ప్రాతకాలంలో వాళ్ళ గౌరవపూర్వకంగా ఒక హారతి ఇచ్చి, తండ్రులారా మీ ఆశీర్వాదంతో నేను చేస్తున్నాను, నన్ను అనుగ్రహించండి నేను ప్రార్థించడంలో ఉన్న తప్పేంటి నాన్న? అది చేయకపోతే ఎట్లా? దానికోసం పెట్టబడింది అది. ఓకే. తర్వాత గర్వము అభిమానం వహించరాదు. తర్వాత మాత్సర్యం పూనరాదు. మాత్సర్యం అంటే ఏమిటండి?
Jealousy, jealousy.
Jealousy అంటే గురువుగారు బాబా కనకయ్య గారిని దగ్గరికి తీస్తున్నాడు, నన్ను తిడుతున్నాడు, వాడు చేసిన గొప్ప ఏమిటి, నేను చెయ్యని తక్కువ ఏంటి?
నేను కూడా చాలా చేశాను కదా, గురువుగారు నా సేవ గుర్తించట్లేదు, నన్ను తిడుతున్నాడు. చేస్తున్నావు సేవ, కానీ అందులో నీ స్వార్థం ఏముందో అది తెలుస్తుంది గురువుకి, అందువలన నేను తిడుతున్నాడు. అర్థమైందా? అది ఓకే. తర్వాత ఎవరిని గూర్చి చెడుగా భావించరాదు. అర్థమైందా? గురుగారు మీకు తెలీదు, వాడిని నమ్మకండి, జాగ్రత్త. ఇక్కడికి వచ్చి చెప్పటం, వాడిని ట్రెజర్గా పెట్టుకుంటారేమో, పెట్టుకోకండి. వాడికి గర్వం వచ్చి వాడు పాడైపోతాడు, వాడు పిచ్చోడు, వాడి దగ్గర డబ్బులు లేవు పాడు లేవు, నా దగ్గరే ఉండనండి అని చెప్పి సలహా చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఆశ్రమంలో. వాని దగ్గర తీయొద్దని. ఏం లేదురా, మా ఇంటికంటే గురువుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా కామన్గా ఒక ప్రిన్సిపల్ అండర్ చేసుకోండి, వాడు ఖచ్చితంగా అమాయకుడై ఉంటాడు. అమాయకత్వం లేనిదే పరమాత్మ దొరకడు. నీకు ఒకటే గుర్తు, నువ్వు అత్యంత తెలివిగలవాడైతే దేవుడు నీకు ఎప్పుడు దొరకడు, ఆయన నీకన్నా తెలివిగలడు. అర్థమైందన్నా? సో వాడు అమాయకుడుగా ఉన్నాడు కదా, వాడిని వాడుకుందామని చెప్పి ప్రయత్నం చేసావనుకో, ఒకానొక రోజు నీ పుచ్చ పగులుతుంది. జరిగింది అదే ఇప్పుడు. అర్థమైందా? అందువలన అటువంటి తెలివితేటలు వద్దు, వినయంగా ఉండు, నీ పని నువ్వు చూసుకో. తర్వాత ప్రతి కార్యంలో కౌశలత్వం కనబరచాలి. కౌశలత్వం అంటే నిపుణత్వం.
స్కిల్.
పని చేయరా అన్నావు అనుకో, అది మాడిపోతున్నా సరే పొయ్యి మీద పెట్టి మేలకుండా కూర్చోవడం. నువ్వు పొయ్యి మీద పెట్టమన్నావు కానీ మాడకుండా చూడమని చెప్పలేదు కదా నాకు.
ఇట్లాగే చెప్పారు మాకు, ఇట్లాగే చెప్పారు.
ఏంటంటే వాడు అతికి తెలియజాడు అనమాట, విపరీత జ్ఞానం ఇది. గురుగారు మీరు అది చేయమన్నారు కదా, దాని పక్కన ఏమవుతుందో చూడమని నాకు చెప్పలేదు కదా ప్రత్యేకంగా. కింద దానికి వెళ్ళమని చెప్పారు, తర్వాత శౌచం చేసుకోమని చెప్పాలా, అందుకని అట్లాగే లేచి వస్తాడు వాడు. అతికి తెలివితేటలు అనమాట ఇవి, విపరీత జ్ఞానం. సో ఇటువంటి చేసే పని శ్రద్ధగా నైపుణ్యంతో పనిచేయి, ఫలితం ఏదైనా రాని అప్పుడు నీ తప్పు లేదు. ప్రతి నువ్వు చేసిన పని సక్సెస్ అవ్వాలని రూల్ లేదు నాన్న, ఎవరికీ అవ్వదు. ఎందుకంటే దానికి వనగూడటానికి కావాల్సినటువంటి పరిస్థితులు రకరకాలు ఉంటాయి. కేవలం మన యొక్క కృషే కాదు, అది అవ్వకపోవడం మన మంచి కోసం అయి ఉండొచ్చు, మనం అది గ్రహించాం. సో నువ్వు చేసే వరకు మాత్రం శ్రద్ధతో చేయాలి.